నగరాల కులస్తులైన పేద విద్యార్థులకు ప్రోత్సాహం అందించాలని, నిరుపేద వృద్ధులకు ఎంతో కొంత ఆసరాగా నిలవాలన్న ముఖ్య ఉద్దేశంతో ఉపకార వేతనాలు, వృద్ధాప్య భృతి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టామని నగరాల ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు పిల్లా మోహన్ రావు స్పష్టం చేశారు. నగరాల ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మిల్క్ ప్రాజెక్ట్ వి ఫంక్షన్ హాల్లో పేద విద్యార్థులకు ఉపకార వేతనాలను, నిరుపేదలకు, వృద్ధులకు వృద్ధాప్య భృతి పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నగరాల ఎడ్యుకేషన్ అండ్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు పిల్లా మోహన్ రావు పాల్గొని మాట్లాడుతూ నగరాల కులస్తుల్లో విద్యాభివృద్ధి కలిగించాలన్న ఆశయంతో గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులకు, ముఖ్యంగా విద్యలో మెరిట్ సాధించిన విద్యార్థులకు ఉపకార వేతనాలను పంపిణీ చేస్తున్నామన్నారు. అదేవిధంగా నగరాల కులస్తుల్లో నిరుపేదలైన పేద వృద్ధులకు ఆసరాగా ఉండాలి, వారికి ఎంతో కొంత సాయపడాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం వృద్ధాప్య భృతిని పంపిణీ చేస్తున్నామన్నారు. అతి కొద్ది మొత్తంలో ప్రారంభమైన ఎడ్యుకేషనల్ అండ్ వెల్ఫేర్ సొసైటీ నేడు అధిక మొత్తంలో సహాయం చేసే దిశగా వెళ్తుందన్నారు. రానున్న కాలంలో మరింత అభివృద్ధిని సాధించి ఎక్కువ మందికి ఉపకార వేతనాలు అందించాలని కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ ఇలిపిల్లి రఘుబాబు, అసోసియేషన్ అధ్యక్షులు పిల్లా రవి, ఉపాధ్యక్షులు రామారావు, తమ్మిన దివాకర్ణ, రాంపిళ్ళ గురునాథరావు, సహాయ కార్యదర్శి చొక్కర శ్రీనివాసరావు, కోశాధికారి రాజగిరి సోమేశ్వరరావు తదితరులు ఈ ఉపకార వేతనాలు పంపిణీ చేసిన వారిలో ఉన్నారు.
వెల్ఫేర్ సొసైటీ ఈరోజు ఎడ్యుకేషన్ స్కాలర్షిప్స్ అలాగే వృద్ధులకు పెన్షన్స్ ఇస్తున్న ఈరోజు వస్తున్నాం జరుగుతుంది. దానికి సుమారుగా తొంభై ఐదు మందికి ఎడ్యుకేషన్ స్కాలర్షిప్స్, అలాగే నూట పదమూడు మందికి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళకి మొత్తం సుమారుగా నాలుగు లక్షల పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఆ, అందరికీ ధన్యవాదాలు.
కులంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల్ని మెరిట్ ప్రాతిపదికగా ఎంపిక చేసుకొని ఓ తొంభై ఐదు మందికి ఈరోజు స్కాలర్షిప్లు ఇస్తున్నాము. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి మా కమ్యూనిటీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మున్ముందు మరింత మంది ముందుకు వస్తారని, దీన్ని మరికొంత ముందుకు తీసుకెళ్ళడానికి కొత్త మెంబర్స్ కూడా జాయిన్ చేసుకుని వారికి ఇతోధికమైన తోడ్పాటు ఇవ్వడానికి ఆర్థికంగా ఏర్పాట్లు చేస్తున్నాము. కొత్త మెంబర్స్ కూడా జాయిన్ అవుతున్నారు. అంతేకాకుండా మా కమ్యూనిటీలో ఉన్నటువంటి పేద వృద్ధులకి కూడా ఇతోధికంగా తోడ్పాటు చేయడానికి ఒక నూట పద్నాలుగు మంది పదమూడు మందికి ఈ రోజున మనం ఎంపిక చేసుకుని ఇస్తున్నాము. దీన్ని మరింత ముందు తీసుకోవడానికి మరిన్ని చర్యలు తీసుకోవడానికి సొసైటీ తరఫున తరచూ సమావేశాలు అయ్యి కార్యక్రమాన్ని రూపొందించుకుంటున్నాము. మరి వచ్చే సంవత్సరానికి మరింత ముందుకు తీసుకొస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. నా పేరు రఘుబాబు అండి, నేను సెక్రటరీ ఇలిపిల్లి రఘుబాబు.
సుదినం.
ఎందుకంటే నగరాల సామాజిక వర్గాల్లో చాలా వెనబడినటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వీరి కోసం రెండు వేల సంవత్సరంలో ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి దాతలందరూ ఇచ్చినటువంటి డబ్బులతో అవి బ్యాంకులో డిపాజిట్ చేసి వచ్చిన వడ్డీని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా విద్యార్థులకు వృద్ధాప్య పెన్షన్లు ఇస్తున్నటువంటి ఆర్గనైజేషన్ ఇది. ఈ సంవత్సరం కూడా దాదాపు డెబ్బై లక్షల రూపాయలు డిపాజిట్ మీద వచ్చినటువంటి ఆదాయాన్ని మేము దాదాపు రెండు వందల మందికి విద్యార్థులు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ ఈ రోజు ఇవ్వడానికి పెద్దల కమిటీ అందరూ కూడా నిర్ణయించుకొని చేయడం వల్ల అందరు చక్కగా వాళ్ళందరూ కూడా స్కాలర్షిప్ ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీంతో పాటు కొంతమంది దాతలు దుప్పట్లు కానీ, చీరలు కానీ, పెన్నులు కానీ, పుస్తకాలు కూడా వాళ్ళ పిల్లలకు వృద్ధులకి ఇచ్చి నూతన సంవత్సరంలో పండుగ అందరి ఇళ్లలో పండుగ జరగాలని చెప్పి సంతోషంతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. నా పేరు ఎన్వీరావు అండి, పూర్వాధ్యక్షుని.
నేను బాయిన బాబ్జీని, ఏపీ నగరాల సంఘం ప్రెసిడెంట్ అండి. మా ఈ ఎడ్యుకేషన్ సొసైటీ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల వల్ల కానీ ఇంకో వల్ల కానీ చక్కగా చదువుకొని దీనికి వెళ్తున్నారు. వాళ్ళకి వేరే వేరే ఇంకేదైనా అవసరాలు ఉంటే ఈ ఏపీ నగరాల సంఘం ఆఫీస్ ఉంది, అది రాముల వారి గుడి దగ్గర. ఎవరైనా వస్తే వాళ్ళ పిల్లలకి మేము మాకు అవకాశం ఉంది, మేము సపోర్ట్ గా ఉంటాము, సపోర్ట్ గా ఉంటాము మేము. ఆ, ఈ ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.